హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి టమాటో వేయకుండా అన్నంలోకి చపాతీలోకి మంచి టేస్టీగా ఉండే బంగాళదుంప కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఇంకా సాఫ్ట్గా చపాతీలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. బంగాళదుంప కూర అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా చపాతీ పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని ఈ పిండికి పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చటి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీలకి ఇలా గోరువెచ్చటి వాటర్ని వేసుకుని పిండిని కలుపుకుంటే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా పిండిని కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. కూరలోకి వేయడం కోసం మిక్సీ జార్లోకి రెండు అంగుళాల అల్లం ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, చిటికెడు ఇంగువ వేసుకుని ఇవి వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఇంకా రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. పసుపు కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకున్నట్లయితే మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని కలుపుకోవాలి. బంగాళదుంపల్ని మరీ చిన్న సైజు ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూను ధనియాల పొడి, రుచికి తగినట్లుగా సాల్టు, ఒక అర స్పూను గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కూరని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ముక్క ఈ విధంగా కనిపిస్తే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. చల్లారితే ఈ గ్రేవీ కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు చపాతీలను తయారు చేయడం కోసం మనం రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకుని మీడియం సైజు బాల్స్ లాగా రెడీ చేసుకుని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ చపాతీలుగా ఒత్తుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని చపాతీలను రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చుట్టూ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయండి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు. చూసారు కదండి, సింపుల్గా బంగాళదుంప కూర ఇంకా చపాతీలు ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి టమాటో వాడకుండా సింపుల్గా తయారు చేసుకునే కూరలు కూడా ఉన్నాయండి. ఒక్కసారి చూడండి. Thanks for watching.